హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీని వర్షాలైతే వేడటం లేదు. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడుతున్నాయి. ఇక ఈ నెల 17వ తారీఖున మరో అల్పపీడనం ఏర్పడనున్నట్లు భారత వాతావరణ శాఖ వెల్లడించింది. ఈ ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు పలు జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. గత 10 రోజులుగా వరుసగా కురుస్తున్న వర్షాలతో పలు ప్రాంతాల్లో పంటలు దెబ్బతిన్నాయి. తాజాగా మరోసారి వాతావరణ శాఖ హెచ్చరికలతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు కొనసాగుతున్నాయి. సోమవారం ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడనుంది. ఇది 2 రోజుల్లో మరింత బలపడి తమిళనాడు రాష్ట్ర తీరం వైపు ప్రయాణించే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. దీని ప్రభావంతో రానున్న 2 రోజుల పాటు ఏపీలోని ఉమ్మడి ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాతో పాటుగా చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో మళ్లీ భారీ వర్షాలు కురవచ్చని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ నెల 17న అండమాన్ పరిసర ప్రాంతాల్లో మరో అల్పపీడనం ఏర్పడవచ్చని మరో హెచ్చరిక జారీ అయింది. ఇటు రాష్ట్రంలో ఇప్పటికే చలుగాలుల తీవ్రత పెరిగింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కనీస ఉష్ణోగ్రతలు 20 డిగ్రీల కంటే తక్కువగా నమోదవుతున్నాయి. ఇక ఏజెన్సీ ప్రాంతాలకు వస్తే 16 డిగ్రీల కంటే దిగువన నమోదవుతున్నాయి. ఇక సోమ మంగళవారాల్లో అరకు, సాలూరు తదితర ప్రాంతాల్లో కనీస ఉష్ణోగ్రతలు 10 డిగ్రీల కంటే తక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈశాన్య రుతుపవనాలు చురుకుగా కదులుతూ ఉండడంతో వరుసగా అల్పపీడనాలు ఏర్పడుతున్నట్లు వాతావరణ నిపుణులు చెబుతున్నారు. వీటి ప్రభావంతో ఈ నెల చివరి వరకు కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తున్నారు. ఇక రానున్న 2 రోజుల పాటు కూడా కోస్తా రాయలసీమల్లో విస్తారంగా చెదురుమదురు వర్షాలు కొన్ని చోట్ల, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడం వల్ల వ్యవసాయ పనులు చేసే రైతులు, కూలీలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు. మళ్లీ ఏపీలో వర్షాలు కురిసే అవకాశం ఉన్న కారణంగా ఆయా జిల్లాల ప్రజలు వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తున్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.